కేశవరావుని చెప్పచ్చు నగ్రహని చెప్పు కానీ వాళ్ళ మూల సిద్ధాంతాలను చెప్పడం మీకు సాధ్యం అవుతుందా సాధ్యం కాదు మౌలిక సిద్ధాంతం మార్చడం నిలి సిద్ధాంతం అది అది అధ్యయంగా ఉన్నటువంటి సిద్ధాంతం దాన్ని నమ్ముకంగా నాగ్రహించడం ఇక మార్గాలు వేరు కావచ్చు కానీ సిద్ధాంతాన్ని చంపడం ఎవరి తరం కాదు అలాంటి ప్రజలుగా ఉండే చంపా అని మీరు ఆనందపడతా ఉన్నారు మీ ఆనందం ఎవరికోసం మీ ఆనందం కోసం కాదు కార్పొరేట్ వర్గాలను ఆనందపరచడానికి మీరు చేసేటువంటి కృషిదేత్త చెత్త శివుడు పైన చూ ప్రసాదం పైనట్టుగా ఈ రంగు రేపు నిర్మూలించడం ద్వారా అమూల్యమైన మటవీ సంపద మొత్తం కార్పొరేట్ వర్గాలకు ఉత్సాహం తప్ప అంతకన్నా మీకు నాకేం కనబడడం లేదు మీరు అరాజకమైనటువంటి టెర్రరిస్టులతో రాజపాలను సిద్ధపరుతున్నారు వాళ్ళతో మహానాలు శ్రద్ధపరుపుతున్నారు ఈ సమాజం మార్పు కోసం ప్రయత్నించేటువంటి శక్తులతో మాట్లాడడం సిద్దంగా లేదు అంటే టెర్రరిజం మీకు ఉండాలి నగదు అంటే సిద్ధాంతం ఉండడానికి వీల్లేదు ఇది ఎప్పుడు కానీ మార్గంలో సిద్ధాంతం మూలాలపైన దారి చేసి విద్యుత్ సాధ్యం కనపడాలనుకోవడం లేదు మీరు పై కారణం తప్ప అంతకన్నా మీకు కనపడడం లేదు ఇప్పటికైనా ఒక సిద్దాంతం కోసం కమిటీ వ్యవస్థతో చర్చించి పరిష్కారం చేసుకోవడం తప్ప దీని అంతం చేయడం మీ చేత కదా చెప్పిన మరోసారి తెలియజేస్తా ఉన్నాం